దేనికి భయపడొద్దు. ఎందుకంటే చాలామంది భయం భయం భయంతో జీవించడం వల్ల ఏమవుతుందంటే మీ మూలాధార చక్రం చాలా దెబ్బతింటుంది. ఎప్పుడైతే మీ మూలాధార చక్రం దెబ్బతింటుందో అప్పుడు ఆటోమేటిక్గా మీకు హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. So fear is the most important thing. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట, మీకు ఎప్పుడన్నా భయం వేసింది అని అనుకున్నామంటే నేను ఎప్పుడు కొంచెం ఒకసారి అబ్జర్వ్ చేశాను అనమాట. చీమ ఉంది పక్కకైనా పోతుంది, సరే అది ఇంత చీమ ఉంది, ఇంత పెద్ద మనిషి ఇంత నిలబడితే కూడా దానికి భయం లేదు. మనం ఉంటాము ఇంత చిన్న పాము కాడికైనా పోతుంటే బుడుడు అంటూ పోతుంటాం, అది ఎప్పుడు వచ్చి కొట్టేస్తుందా ఎప్పుడు చేస్తుందా అని భయపడుతూ ఉంటాం. ఇంత పెద్ద మనిషి నిజంగా మీకంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఉన్న జీవి మీ ముంగట వచ్చి నిలబడితే ఎట్లుంటుంది మీరు ఆలోచించండి. అంటే దానికి ఎంత ధైర్యం ఉంది చూడండి. సో అందుకే నేను ఎప్పుడైనా చెప్తా, మీరు కుక్కనో పిల్లినో అవిటిని పెంచుకోకండి, ఓ చీమను పెంచుకోండి. ఓకే, ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారు, ఓ చక్కెర వేసేసేస్తే అయిపోతుంది. లేదు ఇంకా కావాలి, మోటివేషన్ కావాలి, ధైర్యం వస్తలేదు చేస్తలేదు, దోమలతో కరిపించుకోండి. ఎందుకంటే దోమలు తెలుసు మీరు చంపుతారని తెలిసినా కూడా వచ్చి రక్తం తాగుతుంది, అంటే దానికి ఎంత ధైర్యం ఉండాలి. సో కాబట్టి మోటివేషన్ రావాలి అని అంటే పోయి దోమలతో కరిగించుకొని ఓ చూడు దీనికి ఎంత ధైర్యం ఉంది, నేను ధైర్యం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏదో ఒకరు చెప్పిండ్రు, అరే ఇది నిజమా అబద్ధమా అనేది ఆలోచించడం, భయం స్టార్ట్ అయిపోతుంది. అయితే అవుతుంది, ఏది అయ్యేది ఉందో అది అవుతుంది. టెన్షన్ పడడం వల్ల ఏమవుతుంది, ఏం కాదు. So never ever fear.
ఇది ఒక పేపర్. ఇది చాలా నిర్మలంగా నిశ్చలంగా ఉంటుండాలి. ఎట్టి దుర్గంధము కానీ ఎట్టి చెడు కానీ ఈ పేపర్లో లేదు. క్రమక్రమేణా ఇది మిఠాయి అంగడికి చేరుతుంది. ఇందులో కొన్ని పకోడాలు పొట్లం కట్టి ఇది అమ్మినప్పుడు ఈ ఏ దోషము లేక ఏ దుర్గంధము లేనటువంటి ఈ పేపరు పకోడాలు వాసనకు పోయింది. ఇదే పేపరు ఒక డ్రై ఫిష్ వాడి దగ్గరికి పోయి చేర్చి దాంట్లో డ్రై ఫిష్ అంతా పొట్లం కట్టి ఈ డ్రై ఫిష్ వాసన ఈ పేపర్ చేరింది. ఇదే పేపరు పరిమళముతో కూడినటువంటి యొక్క పుష్పములు చేరి పొట్లం కట్టినప్పుడు ఆ యొక్క సుగంధమైనటువంటి యొక్క వాసన మానవునికి వెలువడుతుంది. కనుక ఈ మంచి వాసనకు చెడ్డ వాసనకు ఈ పేపరా కారణం కాదు కాదు. ఈ పేపరు ఎట్టి సంబంధాన్ని పురస్కరించుకొని చేసుకున్నదో దాని సంబంధమే ఈ పేపర్కి సమీపమవుతుంది. దీనిని పురస్కరించుకొని tell me your company, I shall tell you what you are. ఎట్టి వారి సంఘముతో మనం కూడుతుంటామో, ఎట్టి పదార్థముల యొక్క స్నేహంతో మనం చేరుతుంటామో దాని యొక్క ప్రభావము మానవుని యందు ప్రవేశిస్తుంది.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రద.